ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ వ్యాధులను స్వస్థపరచుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మన యొక్క వ్యాధి బాధలను ఆయన తన మీద వేసుకున్నాడు. మన స్వస్థత కొరకు తాను సిలువలో గాయమొందాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుందని వాక్యము తెలియజేయుచున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము దేవుని బిడ్డలైన వారికి ఆరోగ్యము మళ్ళీ చేకూరుస్తానని, వారి గాయాలను పూర్తిగా నయము చేస్తాననేది దేవుడు ఈరోజు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానము. ప్రియులారా, దేవుడు మూడు విధాలైన ఆరోగ్యాన్ని మనకు కలుగజేస్తాడు. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము మరియు ఆత్మీయ ఆరోగ్యము. సర్వ మానవులకు ఆరోగ్య ప్రదాత ప్రభువైన క్రీస్తే అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గ్రహించగలగాలి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అన్న వచనము ప్రకారము ఆరోగ్యము దేవుని యొద్ద నుండి ఎలా పొందవచ్చో ఈరోజు మనము ధ్యానము చేసుకుందాం. ప్రియులారా, దైవ భయము వలన ఆరోగ్యము కలుగుతుంది. నేను జ్ఞానిని గదా అని నీవనుకునవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. దైవ భయము కలిగి దేవుని ప్రమాణాలకు అనుగుణంగా జీవించినప్పుడు అది ఖచ్చితంగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువగా అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన దేహానికి ఆరోగ్యము కలుగుతుందని బైబిల్ సెలవిచ్చినది. దైవ భయము కలిగి దేవుని ప్రమాణాలకు అనుగుణంగా మనము జీవించినప్పుడు అది ఖచ్చితముగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువగా అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ లోకంలోనూ పై లోకములోనూ శారీరకంగాను మానసికంగాను పరిపూర్ణమైన ఆరోగ్యముతో నిరంతర జీవితాన్ని పొందగలుగుతాం. ప్రియులారా, ఇంపైన మాటలు ఆరోగ్యకరము. ఈ లోకములో యేసు మాటల కన్నా ఇంపైన మాటలు మరేవి లేవు. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు యొక్క ఇంపైన మాటలు శారీరక మానసిక వ్యాధులను నివారించే సాధనాలు. గాయపడిన ఆత్మలను, విరిగిన హృదయాలను, చెదిరిన కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యమిచ్చు జీవపు మాటలు. ఎముకలకు ఆరోగ్యము అనగా సంపూర్ణ ఆరోగ్యమని అర్థం. కారణం, శరీరములో ఎముకలు దృఢముగా ఉంటే శరీరము ఆరోగ్యముగాను బలముగాను ఉండగలదు. ప్రియులారా, దేవుని మాటలు సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చునని వాక్యములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, సంతోషము గల మనసు ఆరోగ్యమునిస్తుంది. హృదయములో ఆనందముంటే అది ఎంతో ఆరోగ్యకరము. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అని సెలవిచ్చిన ప్రకారము హృదయము ఎప్పుడు ప్రశాంతముగా ఉంటే అది ఎంతో ఆరోగ్యకరము కలుగజేస్తుంది. దైవ ప్రశాంతత మనసులో ఉంటే అది శరీరముపై గొప్ప ప్రభావము చూపి ఆరోగ్యాన్ని ఇవ్వగలదు. అందుకే సాతాను ఎప్పుడు మనసు మీద దెబ్బ కొడతాడు. తద్వారా శారీరకముగా బలహీనులమైపోతాం. యోబునకున్న ఆస్తిపాస్తులు నాశనము ద్వారా యోబు మనస్సును పాడు చేయాలని సాతాను చూశాడు. కాని యోబు ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఃఖము వలన ఆత్మ నలిగిపోవును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, జ్ఞానుల మాటలు ఆరోగ్యమును కలుగజేస్తాయి.
జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. అనగా దైవ జ్ఞానము కలిగిన దైవ జ్ఞానుల మాటలు మనకు ఎంతో ఆరోగ్యదాయకము. కారణం, వారద్భుతమైన స్వస్థత వరములు, కృపావరములు కలిగిన వారు కనుక వారి మాటల ద్వారా దేవుడు ఆరోగ్యము కలుగజేస్తాడు. దేవుడు వారి నాలుకకు అంత శక్తిని ఇచ్చాడు. దైవజనులు ఆరోగ్యకరమైన దేవుని మాటలు వినిపిస్తారు కనుక వారి మాటలు ఎవరైతే వింటారో వారే ఎప్పుడూ ఆరోగ్యముగా ఉండగలరు. చివరకు దైవజనుడైన ఎలీషా మాటలు విని నదిలో మునిగిన నయమాను కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ప్రియులారా, వాక్యానుసారమైన జీవితము మనసుకు ఆరోగ్యమును కలుగజేస్తుంది. కేవలము వాక్యము వినడమే కాకుండా ఆ వాక్యానుసారముగా జీవించాలి. ఆయన దృష్టికి న్యాయమైన రీతిగా జీవించినట్లయితే దేవుడు మన బలహీనతలను నయము చేసి గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తాడు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని తెలియజేయబడి ఉన్నది. అందుకే మన దేవుని పేరు యెహోవా రాఫా. ఇశ్రాయేలీలు వాక్యానుసారముగా జీవించలేకపోయినందున అరణ్యములో వారు రాలిపోయినారు. ప్రియులారా, ప్రార్థన మనకు ఆరోగ్యమును కలగజేస్తుంది. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అన్న వచనము ప్రకారము హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన జబ్బును నయము చేసి 15 సంవత్సరాల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేశాడు. జబ్బుతో ఉన్న హిజ్కియా ప్రార్థించకుండా అలాగే ఒకవేళ ఉండి ఉంటే వ్యాధితో మృతి చెందేవాడు. అయితే ప్రార్థనలో శక్తి ఉన్నదని, దేవుడు ప్రార్థన వింటాడని గ్రహించిన హిజ్కియా ఆ ప్రకారమే ప్రార్థన చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మోషే సహోదరి మిర్యాము కుష్టు వ్యాధిచే బాధపడుతుండగా మోషే చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఆమెను బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అదే విధముగా అబ్రహాము అబీమెలెకు రాజు ఇంటి వారి గురించి ప్రార్థన చేయగా దేవుడు వారిని బాగు చేసి సంపూర్ణమైన ఆరోగ్యము తిరిగి వారికి ఇచ్చాడు కనుక వారు పిల్లలను కన్నారు.
అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగుచేసెను, వారు పిల్లలు కనిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ వ్యాధులు స్వస్థపడాలంటే మీరు విశ్వాసములో విస్తరించి అందులో పరిపూర్ణమై ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు నేర్చుకొనిన ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అన్న వచనము ప్రకారము ఈరోజు మనము దేవునిలో ఉండుటకు అనేక విధములైన విశ్వాస అనుభవములు కలవు. కానీ సామాన్యమైన లోతులేని అనుభవములు మరికొన్ని ఎంతో బలము గలవై విశ్వాసములో పరిపూర్ణమైనట్లు ఉండును. మీరు ఖచ్చితముగా ఈరోజు మీ యొక్క విశ్వాసము ఎంత ఉన్నతమైందోనని పరీక్షించుకోండి. ఒక స్త్రీ తన యొక్క 12 సంవత్సరముల రక్తస్రావము నుండి ప్రభువైన యేసు క్రీస్తు వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే ఆమె యొక్క గొప్ప విశ్వాసమును బట్టి స్వస్థత పొందుకుంది. అంటే ఆమె తన 12 సంవత్సరముల రక్తస్రావము ఆగునని ఆమె నమ్మింది. నమ్ముట మాత్రమే గాక క్రియలలో దాన్ని చూపించి పరిపూర్ణ స్వస్థతను పొందినది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదే విధముగా రక్తస్రావముతో బాధపడుతున్న ఒక స్త్రీ ఉండేది. ఎన్నో సంవత్సరాలుగా ఆమె అనేక చికిత్సలు చేయించుకొనినను తనకు ఉపశమనము కలగలేదు. అటువంటి సమయంలో ఆమె పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన స్త్రీని గురించి ఆసక్తి కలిగి ఆమె విషయమై పరిశుద్ధ గ్రంథములో చదివింది. అప్పుడు ఆమె యొక్క విశ్వాసము అధికమై ప్రభు తట్టు తిరిగి, ప్రభువా, నేను కూడా పరిశుద్ధ గ్రంథమందు చెప్పబడిన స్త్రీ వలె నిన్ను ఈరోజు స్థిరముగా పట్టుకొందును. దయచేసి నాకు కూడా నీ యొక్క కృపను అనుగ్రహించుము, అది నాలో ప్రవహింపజేసి సంపూర్ణ స్వస్థతను కలుగజేయమని ప్రార్థించింది. అప్పుడు ఆ ప్రభు ఆమెను తన యొక్క సమస్త బాధల నుండి అద్భుత రీతిగా విడిపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి వ్యాధితో ఈ వాక్యము వింటున్నను సరే, యేసు ప్రభు స్వస్థపరచుటకు సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరేసు ప్రభు యొద్దకు వచ్చి మీ హృదయాన్ని తెరిచి ఇలా మొరపెట్టండి. ప్రభువా, నన్ను స్వస్థపరచు, నా వ్యాధిని స్వస్థపరచు దేవుడవు నీవు మాత్రమే. నీవు తప్ప నాకు ఈ లోకములో నా వ్యాధిని బాగు చేయుటకు ఎవరూ లేరని కన్నీటితో మొరపెట్టండి. అప్పుడు ఆయన మిమ్మల్ని చూసి, నా కుమారుడా, నా కుమార్తె, యేసునైన నేను నిన్ను స్వస్థపరుస్తాను, ఎందుకంటే మీ వ్యాధులన్నీ నా శరీరము మీద భరించాను అని సెలవిస్తాడు. కనుకనే మీరు, ప్రభువా, నీవు మాట మాత్రము సెలవిచ్చినట్లయితే చాలు, మా వ్యాధులు పోతాయని ఆయనతో చెప్పినట్లయితే ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని బైబిల్ వచనము ప్రకారము ఆయన పొందిన గాయముల చేత తన వాక్కును మీ వ్యాధి పడక యొద్దకు పంపి ఆయన పొందిన గాయముల ద్వారా మీరు స్వస్థత పొందితిరి అన్న వచనము ప్రకారము మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ఎటువంటి వ్యాధులతో ఈ వాక్యము ఈరోజు వినుచు ఉన్నను మీ వ్యాధుల నుండి విడిపించి పరిపూర్ణ స్వస్థతనిచ్చి మంచి ఆరోగ్యమును ప్రసాదించి మిమ్మను పసిపిల్లల దేహము వలె మార్చి మిమ్మను ఆశీర్వదిస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అటువంటి కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి యొక్క నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను తృప్తిపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ యొక్క నిర్వచనమైన శక్తి మాలో నింపి మమ్మను సమస్త బంధకముల నుండి, వ్యాధుల నుండి ఈ దినము విడిపించుము. మాలో ఉన్న భయంకరమైన వ్యాధులను నీ గాయపడిన హస్తాలకు అప్పగించుకొనుచున్నాం. తండ్రి, వైద్యులు స్వస్థపరచలేని వ్యాధులను నీవు స్వస్థపరచగలవు. ఎందుకంటే నీవు వైద్యుల కంటే పరమ వైద్యుడవై ఉన్నావు. ప్రభువా, మా వ్యాధులు మాకెంతో వేదన బాధను కలిగించినవి. దయతో నీవు మమ్మను ముట్టి స్వస్థత దయచేయము. నీ వాక్కును పంపి మాకు సంపూర్ణ స్వస్థతను దయచేయము. నీవు మా నిమిత్తము పొందిన గాయములను, మా కొరకు అనుభవించిన బాధల నిమిత్తము మమ్మను నీ గాయపడిన హస్తములకు అప్పగించుకొనుచున్నాం. దయతో నీవు మా పట్ల బాధ్యత వహించి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి నీకు సాక్షులుగా జీవించుటకు నీ కృపను మాకిచ్చి మమ్మను దీవించుము. నీ చిత్త ప్రకారము మమ్మలను శుద్ధులనుగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయుచున్నారు. వాటన్నిటినీ ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాల్లో ఉన్న కొదవలన్నిటినీ ఈ నూతన దినములో మీరు తీసివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.